స్వాగతం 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 పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనమందులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం. స్వాగతం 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 స్వాగతం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథుల పాద్య నీరాజనం. ధూపదీప సుమగంధాలతో, పన్నీరుల పరిమళాలతో, పుష్పరాలతో, స్వాగతం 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 స్వాగతం.
ఎల్లమ్మ గుల్లెన దీపాలు ఎల్లమ్మ, యాడికి పోతావు ఎల్లమ్మ, ఈగల్ల తల్లివే ఎల్లమ్మ.
ఎల్లమ్మ. వారం నాడు ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ, తీరొక్క పూజవే ఎల్లమ్మ. ఐరేని కుండలు ఎల్లమ్మ, కిట్ల పట్నాలు ఎల్లమ్మ, బలమైన లగ్గంల ఎల్లమ్మ, నీకు బాషింగాలు.
I request Jeevan.
First state చేస్తున్నాం. స్టేట్ ప్రోగ్రామ్ ఏది లేదు సార్ ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు మీ ఆధ్వర్యంలో కూడా ఒకటి రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ చేద్దామని మేము డిసైడ్ చేసుకున్నాం. దాన్ని ఆ సంకల్పానికి మీరు ఆ,
ముందుగా ఈ ఇంత గొప్ప చెస్ టోర్నమెంట్ని కండక్ట్ చేయడానికి, హోస్ట్గా వ్యవహరించడానికి మాకు అవకాశం కల్పించినటువంటి DO గారికి మరియు డివైఎస్ఓ గారికి మరియు సమస్త SGF బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా మా పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ముందుగా I request all the children, chess అంటే చాలా వరకు ప్రశాంతంగా వెళ్ళే గేమ్. సో ఏ ఎమోషన్స్ని కూడా బయటికి చూపించొద్దు. కోపం వచ్చినా, నవ్వు వచ్చినా, ఏదో వచ్చినా లోపలనే దాచుకొని ప్రశాంతంగా కనబడాలంటారు. ఎనీవే, సో మీరందరూ కూడా మీ మీ జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లా స్థాయి వరకే వచ్చారు అంటేనే మీరందరూ కూడా చాలా గొప్ప players and special in your district. So I wish you all a good luck and all the best for your today state meet. మీలోంచి ఒక పది మంది మాత్రమే నేషనల్స్కి వెళ్ళొచ్చు, but I consider hundred members. మీ ఇక్కడ ఉన్నటువంటి వంద మంది కూడా విజేతలే. ఈసారి కాకపోతే మరొకసారి అవకాశం ఉంటుంది. బట్ నేషనల్స్కి ఖచ్చితంగా telangana ని రిప్రజెంట్ చేస్తూ మీరు జాతీయ స్థాయిలో ఆడబోతుంటారంటే మీకు, మీ కోచింగ్ ఇచ్చినటువంటి కోచింగ్ బృందానికి కానీ, మీ వెంట ఎప్పుడు ఉండేటువంటి తల్లిదండ్రులందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. ఎందుకంటే మిగతా గేమ్స్ ఎక్కడ జరిగినా కూడా జట్టుతో పాటు మిగతా ప్లేయర్స్ అందరు వెళ్ళిపోతూ ఉంటారు. కోచ్తో కానీ వాళ్ళ కన్సర్న్డ్ పీటీ ఎవరు ఉంటారో వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటారు. బట్ మీరు ఎక్కడైనా చెస్ గేమ్ని అబ్జర్వ్ చేయండి, పిల్లలు వెంబడి ఖచ్చితంగా పేరెంట్ ఉంటారు. మోస్ట్లీ చాలా మంది పిల్లలతో పాటు వాళ్ళ తల్లి ఇక్కడ కనబడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. Mother parent is here. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నానమ్మా. ఎందుకంటే మీరు ఇక్కడ గొప్ప ఛాంపియన్, నేషనల్ ఛాంపియన్ గుకేష్ ఉన్నారు. గుకేష్ వాళ్ళ అమ్మ ఎప్పుడు కూడా తను ఎక్కడ టోర్నమెంట్కి వెళ్ళినా కూడా వెంబడే ఉంటారు. ఒకప్పుడు విశ్వనాథన్ ఆనంద్ ఉండేవారు, వాళ్ళ భార్య ఎప్పుడు కూడా తనతో పాటు వెంబడి ఉండేది. సో అలాగా ప్రతి టోర్నమెంట్లో చిన్న స్థాయి కావచ్చు, పెద్ద స్థాయి కావచ్చు, మీ వెన్నంటే ఉండి మీకు ఎప్పుడు కూడా ఆత్మస్థైర్యాన్ని నింపేటువంటి పేరెంట్స్ కానీ కోచెస్ అందరికీ కూడా మీరు ఎప్పుడు రుణపడాల్సి ఉంటుంది. వారే వారే మీ అందరికీ కూడా బూస్టర్స్.
ఎందుకంటే గేమ్లో ఒక్కోసారి అప్ అండ్ డౌన్ అవ్వచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు, ఒకసారి డ్రా కావచ్చు. బట్ ఆ మోటివేటింగ్ ఫ్యాక్టర్ ఇచ్చేది ఇప్పుడు మీ వెంబడి ఉండేవాళ్ళు కాబట్టి you always have to be gratitude for them. So once again I wish you all congratulations and all the best for your today's game. So parents అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి SGF బృందం మరియు డిఈఓ గారికి మరియు డివైఎస్ఓ గారికి ప్రత్యేకంగా పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిశ్శబ్దంగా ఉండేటటువంటి ప్లేయర్స్ ఉంటారు. అదే కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, వాళ్ళు గంతులేసుకుంటూ ముందుకెళ్ళే విధంగా ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ స్టేట్ మీట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత జాతీయ స్థాయి మీట్లో మనం telangana నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్లేయర్స్ ఎట్లుండాలంటే కేవలం ఏదో telangana ప్రాతినిధ్యం వహించినట్టు కాకుండా జాతీయ స్థాయిలో కూడా మన ప్రతిభ ఏదైతే ఉందో చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడైనా టాలెంట్ అనేది తప్పకుండా ముందుకెళ్ళడం వల్ల మనం ఇంకా ముందు మంచి ప్రతిభను కనపరిచే విధంగా ముందుకెళ్తాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ వరకు వచ్చినామంటే మనం అందరం విన్నర్స్. ఇప్పుడు నవీన్ రెడ్డి గారు ఆయన స్పీచ్లో చెప్పడం ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినామంటేనే దాని అర్థం మనం విజయం సాధించి ఇక్కడికి వచ్చినాం. కానీ ఇక్కడి నుంచి కూడా మనం వెళ్ళే క్రమంలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా సరి చేసుకుంటూ ఇంకా ముందు నెక్స్ట్ స్పోర్ట్స్ మీట్కి మనం రెడీ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో ఈ గేమ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనం telangana నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మన వాళ్లే ఉంటారు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా ఈర్ష్య ద్వేషాలకు పోవాల్సిన అవసరం లేదు. మండల్లో నడిపించిన గేమ్స్కు మన మండలి పిల్లలు అనుకున్నాం, మండలి అయిపోయిన తర్వాత జిల్లాకు వచ్చినప్పుడు మన జిల్లా పిల్లలు అనుకున్నాం, ఎరెస్ట్వైల్లో ఆడినప్పుడు మన ఎరెస్ట్వైల్ అనుకున్నాం. అదే ఇప్పుడు స్టేట్ మీట్లో మన telangana అనే భావనతోనే ముందుకెళ్ళాలి తప్ప ఎక్కడ కూడా ఇక్కడికి వచ్చిన ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో జిల్లాలను మర్చిపోవాలా, కేవలం ఇప్పుడు నేను telangana నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాననే భావనతోనే ముందుకెళ్తే ఎక్కడ కూడా ఎటువంటి రాగద్వేషాలు కానీ ఏది ఉండకుండా ఉంటుంది. ఇక్కడ నుంచి నేను ఈ రిఫరీస్గా ఉన్న వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, ప్రతిభ గల విద్యార్థులు ఏదైతే జాతీయ స్థాయిలోకి వెళ్తే తప్పకుండా మన telangana ప్రాతినిధ్యానికి గౌరవం దక్కుతుంది. కాబట్టి ఆ దిశగా సెలక్షన్ చేస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best. ప్రతి ఈరోజు ఈరోజు మనం ఓడినా గెలిచినా ఓటమి అనేది ఒక ఐదు అడుగులు వెనకేస్తున్నామంటే మనం ఓడిపోయినట్టు కాదు. గెలుపుకు మనం ఎక్కడైతే తప్పిదం చేశారో ఆ తప్పిదాన్ని సరి చేసుకుంటూ నెక్స్ట్ వచ్చే గేమ్కు ప్రిపేర్ అవుతున్నామనే భావించాలి తప్ప మనం ఓడిపోయినామనే భావన ఎట్టి పరిస్థితుల్లో మన మనసులోకి రానియకూడదు. అట్లా ఒకవేళ రానిస్తే మనం అక్కడే ఉండిపోతాం. ఈరోజు ఓటమి కూడా మనకు ఒక పాఠాన్ని నేర్పించిందనే భావనతోనే ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా వెళ్తారని అందరూ ఆ విధంగానే ఇక్కడ ఉన్న టీం వర్క్తో మన Telangana నుంచి వెళ్తున్న టీంకు అందరూ ఒక ప్రతిభ గల విద్యార్థులను సెలెక్ట్ చేసి పంపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Two thousand twenty-five to two thousand twenty-six. seventeen years boys and girls with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them. In the true spirit of sportsmanship for the honor of state. Thank you.
మరి ఈ కార్యక్రమం డివైఎస్ఓ రవి సార్ని కోరు.
The sixty-ninth Inter District School Games Federation Chess Tournament two thousand twenty-five twenty-six for under seventeen years boys and girls open.
Next, dance performance students, be ready near the stage. I would like to dedicate this song for all the P E Ts over here. Do you all like your P T sirs and teachers? Is it so? Really? See, we all we all are here because of P T teachers ఉన్నారు అండ్ స్టేజ్ కింద కూడా అందరు స్కూల్లో పీటీ టీచర్స్ ఉన్నారు. సో వాళ్ళంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంపల్సరీ మన కోసం డైలీ ఎంతో శ్రమిస్తారు కదా. Yes or no? Entire school be will be under control of P T teacher. Yes or no? Isn't it? Under the whistle of one P T teacher. Am I right? So with one whistle of one P T teacher, entire school will be controlled. Yes? So the next performance is dedicated to all the P T teachers over here. ఒక్కసారి అందరం పీటీ సార్స్ కోసం చప్పట్లు కొడదామా? This is the real energy I see. All the girls and boys, fans of P T teachers. Yes?